ఆషాఢ మాసం వచ్చిందంటే జంట నగరాల్లో బోనాల సందడి మొదలవుతుంది. జూన్ ఇరవై ఆరున గోల్కొండ జగదాంబికకు తొలి బోనం సమర్పించడంతో మొదలైన ఉత్సవాలు ప్రతి గురు ఆదివారాల్లో నగరంలోని వివిధ ఆలయాల్లో అట్టహాసంగా జరుగుతున్నాయి. ఇక బోనాల పేరు చెప్పగానే గుర్తొచ్చేవి లష్కర్ బోనాలు. అట్టహాసంగా జరుగుతున్న లష్కర్ బోనాలపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
జంట నగరాల్లో ఆషాఢమాస బోనాలు వైభవంగా జరుగుతున్నాయి. జూన్ ఇరవై ఆరున గోల్కొండ జగదాంబికకు తొలి బోనం సమర్పించడంతో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ప్రతి గురువారం, ఆదివారాల్లో జంట నగరాల్లో ఉన్న అమ్మవార్లకు బోనాలు సమర్పిస్తున్నారు. జులై ఒకటిన బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం కన్నుల పండువగా జరిగింది. జంట నగరాల్లోనే పేరొందిన లష్కర్ బోనాలు కూడా అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. లష్కర్ అంటే సైన్యమని అర్థం. నిజాం సైన్యాన్ని లష్కర్ పేరుతో పిలిచేవారు. ఇదే సికింద్రాబాద్లో బ్రిటిష్ రెజిమెంట్ సైన్యాలు పెద్ద ఎత్తున రక్షణ శాఖకు చెందిన క్యాంపులు ఉండేవి. దీంతో ఈ ప్రాంతాన్ని లష్కర్ పేరుతో పిలిచేవారు. ప్రస్తుతం కంటోన్మెంట్ పేరుతో పిలుస్తున్నారు. అయితే ఈ లష్కర్ ప్రాంతంలోనే వెలిసిన అమ్మవారికి నిర్వహించే బోనాలు లష్కర్ బోనాలుగా ప్రసిద్ధి చెందాయి. ఇక నేటి నుంచి జరగనున్న లష్కర్ బోనాల కోసం ప్రభుత్వం తరపున జిల్లా కలెక్టర్, దేవాదాయ శాఖ, పోలీస్, జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులు ఏర్పాట్లను ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. మొత్తం రెండు వేల ఐదు వందల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు north zone D C P Rashmi Perumal చెప్పారు. దేవాలయ ఆవరణలో ఉత్సవ కమిటీతో పాటు నిర్వాహకులతో నిర్వహించిన సమావేశంలో ఏర్పాట్ల గురించి వివరించారు. శివసత్తులు, జోగినీలు జూలై పదమూడు మధ్యాహ్నం ఒంటి గంట నుండి మూడు గంటల వరకు అమ్మవారిని దర్శించుకోవాలని సూచించారు. బోనంతో వచ్చే మహిళతో పాటు మరో ఐదుగురిని అనుమతిస్తామని, దివ్యాంగులు, సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక క్యూలైన్లు ఉంటాయని తెలిపారు. ఆలయ పరిసరాలతో పాటు పలహార బండ్ల ఊరేగింపు జరిగే ప్రాంతంలో సీసీ కెమెరాలతో నిఘా కొనసాగుతుందన్నారు. ఇక లష్కర్ బోనాల నేపథ్యంలో నగరంలో బార్లు, వైన్ షాపులు, కళ్ళు దుకాణాలు మూసివేయాలని సిపి సివి ఆనంద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఆదేశాలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. సిపి ఆదేశాలతో గాంధీనగర్, చిలకలగూడ, లాలాగూడ, వారాసిగూడ, బేగంపేట, గోపాలపురం, తుకారాం గేట్, మారేడుపల్లి, మహంకాళి, రామ్గోపాల్పేట మార్కెట్ పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్న మద్యం దుకాణాలు మూతపడనున్నాయి. లష్కర్ బోనాల కోసం ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లను పూర్తి చేసిందని, ప్రజల సహకారం ఉన్నప్పుడే ఉత్సవాలు విజయవంతమవుతాయని హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు.
లష్కర్ బోనాల నేపథ్యంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ఏర్పాట్లను సమీక్షించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశామన్నారు. ఎంతో చారిత్రక ప్రాధాన్యత ఉన్న లష్కర్ బోనాల సందర్భంగా ప్రజలందరిపై అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని, పాడి పంటలతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని ప్రార్థించానన్నారు. ఇక లష్కర్ బోనాల్లో భాగంగా సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి ఉదయం నుండి బోనాలు సమర్పిస్తున్నారు. పసుపు, కుంకుమ, వేపమండలతో అలంకరించిన బోనాన్ని తలపై పెట్టుకుని అమ్మవారి ఆలయానికి బారులు తీరుతున్నారు. డప్పు మేళాలతో సందడి చేసుకుంటూ అమ్మవారి ఆలయానికి వచ్చి బోనం సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. బోనం ఎత్తుకుని వచ్చే ఆడపడుచుల కోసం ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాట్లు చేశారు. సాయంత్రం ఘటాల ఊరేగింపు జరగనుంది. ఇందుకోసం అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇక లష్కర్ బోనాల్లో భాగంగా రేపు పలహార బండ్ల ఊరేగింపుతో పాటు రంగం నిర్వహిస్తారు. పలహార బండ్ల ఊరేగింపుతో సికింద్రాబాద్ ప్రాంతం దద్దరిల్లనుంది. ఇక రంగంలో వినిపించే భవిష్యవాణిలో అమ్మవారు ఏం చెప్తారో అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. Bureau report, Doordarshan news.